ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. ఫుల్ ట్రాఫిక్లో కారు బేభత్సం, పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ పంజాగుట్టలో వ్యక్తి మద్యం సేవించి కారు నడుపుతూ బీభత్సం సృష్టించాడు. అడ్డు వచ్చిన వారిని ఢీకొంటూ వెళ్లిపోతున్న వ్యక్తిని స్థానికులు అడ్డుకున్నారు. అతడికి దేహశుద్ధి చేశారు. వ్యక్తిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు. శుక్రవారం రాత్రి సమయంలో ఓ వ్యక్తి నిర్లక్ష్యంగా వాహనాన్ని పాదచారులపైకి దూసుకు తీసుకువెళ్లాడు. తన కారు బానెట్పై యువకుడిని ఈడ్చుకెళ్లాడు. స్మార్ట్ బజార్కి ఎదురుగా ఉన్న పంజాగుట్ట జంక్షన్లోని ట్రాఫిక్లో కొన్ని మీటర్ల వరకు తన కారు బానెట్పై అతన్ని ఈడ్చుకు వెళ్ళాడు. కారును ఆపడానికి అక్కడున్న వారందరూ ప్రయత్నించారు. అయినప్పటికీ ఆపకుండా వెళ్లిపోయాడు. ఎట్టకేలకు డ్రైవర్ను ప్రజలు అడ్డుకొని చితకబాదారు. అనంతరం పోలీసులకు అప్పగించారు. పోలీసులు అతనిపై కేసు నమోదు చేశారు. నిందితుడు కూడా తప్పించుకునే ప్రయత్నంలో గాయపడ్డాడని చెప్తున్నారు. పంజాగుట్ట ఎన్హెచ్ఓ సంఘ ఈ ఘటనను సుమోటోగా స్వీకరించి మానవ ప్రాణాలకు హాని కలిగించేలా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం, నంబర్ ప్లేటు తారుమారు చేసినందుకు నిందితులపై ఎఫ్ఐఆర్ నమోదు చేయించారు. ఇక నిందితుడిని ఆసుపత్రిలో చేర్చినట్లు పోలీసులు తప్పించుకునే ప్రయత్నంలో గాయపడినట్లు పేర్కొన్నారు. నిందితుడు గత ఏడాది అక్టోబర్ 25న జూమ్ యాప్ ద్వారా తాను నడుపుతున్న వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలిసింది. తిరిగి ఇవ్వకపోవడంతో యాజమాన్యం ఫిర్యాదు చేయగా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనట్లు తెలుస్తోంది. జనవరి 26న వాహన యజమాని తన కారును జంక్షన్లో గుర్తించి వెంటబడడం ప్రారంభించాడు. నిందితుడు తప్పించుకోవడానికి నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసినట్లయితే తెలుస్తూ ఉంది.